Audio Jungle. Audio Jungle.
Hey guys, welcome back to the Nature Explorers channel. ఇదైతే గోవాలోని వ్యాగెటర్ బీచ్. ఇది కూడా one of the most beautiful beach in Goa. ఇదైతే గోవా నుండి మోస్ట్లీ సిక్స్టీ కిలోమీటర్స్లో అయితే ఉంటుంది, డిస్టెన్స్లో అయితే ఉంటుంది. నియర్లీ టూ అవర్స్ అయితే పడుతుంది ఇక్కడికి రావటానికి. చూడటానికి మాత్రం చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. అన్ని బీచెస్ పీ పీస్ఫుల్గానే ఉంటాయి. సో ఇదైతే ప్రైవేట్ బీచ్ అన్నమాట. దీనికి పైకి అలా వెళ్తే అది అది వచ్చేసి చెపోరా ఫోర్ట్. వాగేటర్ అనే పేరు కొంకిణి పదాల ద్వారా అయితే తీసుకున్నారు. వెగేటర్ అంటే టైగర్ అని. బహుశా ఇంతకుముందు బీచ్ లేనప్పుడు అంతకుముందు టైగర్స్ ఇక్కడ నివసించేవి కాబట్టి ఇలా పేరు వచ్చిందని అంటూ ఉంటారు. అన్ని బీచ్ల లాగానే ఇది కూడా అందమైన బీచ్ గోవాలో. ప్రైవేట్ బీచ్ అయినందున ఇక్కడ మనకి వాటర్ కూడా చాలా క్లియర్గా ఉంటాయి. అండ్ ఫారినర్స్ కూడా ఇక్కడ ఎక్కువ విజిట్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడికి ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడికి వచ్చి బీచ్ కూడా విజిట్ చేయొచ్చు. అండ్ కొంచెం దూరం దూరంలో ఉన్న చెపోరా ఫోర్ట్ కూడా చూడొచ్చు అనమాట. రెండు అయితే ఒకేసారి కవర్ అయిపోతాయి. అండ్ ఇక్కడ అన్ని బీచ్ల లాగానే ఇక్కడ కూడా మనకి వాటర్ గేమ్స్, వాటర్ యాక్టివిటీస్ అనేది జరుగుతూ ఉంటాయి. అంటే ఒక్కో గేమ్లో ఒక్కొక్క ఒక్కొక్క గేమ్కి ఒక్కో ప్రైస్ అండ్ కాంబోస్ కూడా ఉంటాయి. అండ్ ఒక్కో బీచ్లో ఒక్కో ప్రైస్ కూడా ఉంటుంది. ఇక్కడ మనం బార్గెనింగ్ అయితే చేసుకోవాలి. అండ్ ఇదైతే బీచ్ దగ్గరలోని ఒక రిసార్ట్ అయితే రిసార్ట్ లాగా ఉంది. సో అక్కడైతే ఏం లేవు, బాగుంది కదా అని చెప్పి మేము కూర్చొని అలా బీచ్ వ్యూ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాము.
వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ సన్సెట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా గోవా వచ్చినప్పుడు ఇక్కడికి మాత్రం విజిట్ చేయండి. ఇదే చెపోరా ఫోర్ట్. కరెక్ట్గా వాగాటర్ బీచ్ నుండి అయితే two kilometres, only two kilometres దూరంలోనే అయితే ఉంటుంది. ఈ చెపోరా ఫోర్ట్ అయితే మెట్లెక్కి అయితే వెళ్ళాలి. చాలా మెట్లు అయితే ఉంటాయి. మేము ఆల్రెడీ ఒక అదే బీచ్కి అవన్నీ తిరిగేసి వచ్చాం కాబట్టి కొంచెం కష్టంగా అయితే ఉంది మాకు. ఫస్టే ఇక్కడ విజిట్ చేసేస్తే కొంచెం ఈజీగా అయితే ఉండేదేమో. పైకి పోతే ఏముండదు, మొత్తం ఓపెన్ ప్లేస్ అయితే ఉంటుంది. మెయిన్గా ఇది వచ్చేసి అప్పుడు అప్పటి కాలంలో ట్రాన్స్పోర్ట్కి అయితే దీన్ని ఉపయోగించే వాళ్ళు, ఎగుమతులు దిగుమతులకి. పైకి వెళ్ళిన తర్వాత లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. చుట్టూ గ్రీనరీ అండ్ బీచ్ వ్యూ పైనుండి చాలా చాలా బాగుంటుంది. గోవాలో మంచి ప్లేస్లో ఇది కూడా ఒక one of the best place అన్నమాట. వ్యూ అయితే చాలా బాగుంటుంది. పైకి వెళ్ళిన తర్వాత మనకి ప్లెజెంట్ వ్యూ అండ్ స్వచ్ఛమైన గాలి అండ్ బీచ్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే తప్పకుండా ఎండ్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది వ్యూ. అదండి అదే బీచ్ అన్నమాట పైనుండి. ఇక్కడ నుండి చూసామంటే దాదాపు గోవా మొత్తం కనిపిస్తుంది. ఎందుకంటే ఇది చాలా హైట్లో ఉంది. వ్యూ అయితే మనం మాత్రం పైకి వెళ్ళిన తర్వాత డిసప్పాయింట్ అయితే చేయదు. పైన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత మనకైతే ఏమీ అక్కడ కొనుక్కోవడానికి కానీ అవి ఏమి ఉండవు. మనం పైకి వెళ్ళేటప్పుడే ఏమైనా స్నాక్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ అన్నీ తీసుకొని వెళ్ళటం బెటర్ అన్నమాట. ఇదే ఎంట్రన్స్.
ఈ ఫోర్ట్‌కి ఎంట్రీ టికెట్ అయితే ఏం లేదు. ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. టికెట్ అనేది ఏమీ లేకుండా. అండ్ ఇక్కడ మంచి మంచి ఫోటోలు దిగొచ్చు. ఎక్కువగా అయితే వెడ్డింగ్ షూట్స్ చేసే వాళ్ళైతే కనిపించారు ఇక్కడ. ఎందుకంటే బెస్ట్ ప్లేస్, ఆహ్, ఫోర్ట్‌తో సహా ఇంకా బీచ్ ఫోటోస్ కూడా దిగొచ్చనమాట షూట్స్‌కి ఇక్కడ. సో, అదొక ప్లస్ పాయింట్ అవుతుంది వాళ్ళకి. ఈ చెపోరా ఫోర్ట్‌కయితే అక్కడక్కడ హోల్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే అప్పటి కాలంలో ఎనిమీస్ ఎవరైనా ఈ ఫోర్ట్ ఉండే ఫోర్ట్‌లో ఉండే వాళ్ళ మీద దాడి చేసే వాళ్ళైతే వాళ్ళు ఇక్కడ నుండి వాళ్ళని దాడి చేసేవాళ్ళంట. ఇక్కడ ఎటువంటి కట్టడాలు గానీ, ఎటువంటి ఆహ్, అవైతే ఎక్స్‌పెక్ట్ చేయొద్దు. పైన ఏమీ ఉండవు. చుట్టూ ఒక కొండ అయితే ఉంటుంది. కానీ వ్యూ కోసం అయితే పైకి వెళ్ళొచ్చు. ఆ బీచ్ వ్యూ వ్యూ బీచ్ దగ్గరలో ఉంటుంది కాబట్టి చాలా బావుంటుంది. ఈవినింగ్ టైం అయితే చాలా చాలా బావుంటుంది వ్యూ అండ్ ఎయిర్ అదంతా.
మీరు కూడా ఇక్కడికి విజిట్ చేయాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా రండి. వెగేటర్ బీచ్ లవర్స్తో పాటు అండ్ ఫోర్ట్ను కూడా చూసేయచ్చు. దగ్గర దగ్గరే ఉంటాయి కాబట్టి మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఇక్కడ బీచ్ కూడా బాగుంటుంది, ప్లస్ ఫోర్ట్ కూడా చూసేయచ్చు కాబట్టి it's good. మేము వచ్చిన టైం అయితే ఎండ మామూలుగా లేదు, చాలా ఎక్కువగా ఉన్నింది. మాకైతే ఈవినింగ్ టైం వచ్చి ఉంటే బెటర్ ఏమో అనిపించింది. ఇది పైనుండి వ్యూ అన్నమాట అదంతా. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా చాలా మంది ఫొటోస్, వెడ్డింగ్ షూట్స్ చాలా చాలా దిగుతూ ఉన్నారు. ఎక్కడ పట్టినా షూట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళతో మేము కలిసిపోయాం. ఇంకా మళ్ళీ మేము బీచ్కి వచ్చేసి అలా వ్యూ అంతా చూసుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాం.
గోవా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ బెల్ కూడా కొట్టండి ఒకసారి, మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. Thank you for watching and like and subscribe the video.